అనపర్తి మండలం రామవరం గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారానికి కేవలం రామవరం గ్రామం నుండే భారీ సంఖ్యలో హాజరైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా శాసనసభ్యుల వారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు. గడప గడపకు వెళ్తున్న శాసనసభ్యులు వారికి పూలమాలలతో, మంగళహారతులతో ప్రజల వద్ద నుండి విశేష ఆదరణ లభిస్తుంది. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా రామవరం గ్రామం నుండే భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ ఎన్నికల ప్రచారంలో భాగస్వామ్యం కావడం ఎంతో సంతోషంగా ఉందని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి తిరిగి అధికారంలోకి రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి మరొకసారి సంక్షేమ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తారని.